ఈ దినము ప్రభువా, ఈ సమయంలో నిన్ను ఆరాధించుటకు, నిన్ను కొనియాడుటకు, నిన్ను పొగడుటకు, నిన్ను ఘనపరచుటకు నా తండ్రి నాయన ఓ ప్రభు ఇచ్చినటువంటి అవకాశం కొరకై నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము ప్రభువా. దేవా, ఉమెన్స్ మాకు ఈ స్త్రీలమైనటువంటి మమ్మలను మీరు బలపరచండి ప్రభువా. వాక్యం ద్వారా మీరు మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి ప్రభువా. నా తండ్రి నాయన ఆదరించండి ప్రభువా. నీకు స్తోత్రాలు తండ్రి నాయన. దేవా, యథార్థ హృదయాలను బలపరచుటకై నీ కన్ను ఈ దినం చెప్పిన వాక్యాన్ని మా హృదయంలో నాటింపు చేయి ప్రభు. నీకు స్తోత్రాలు తండ్రి. నీవు ప్రార్థన ఆలకించేవాడవు కానీ నాయన, నీవు ప్రార్థన త్రోసివేసేవాడవు కాదు ప్రభు. హల్లెలూయా.
సూటిగా, తేటగా, లోతుగా ప్రభువా అందరితో మీరు మాట్లాడండి అయ్యా. ఈ సమయంలో నాతో కూడా మీరు మాట్లాడమని యేసు పరిశుద్ధ నామాన్ని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అంటే chadeelu చెప్పే నాలుక కదా గురించి డిక్షనరీలో ఒక మీనింగ్ ఉంటుంది. చాలాసార్లు మన డిక్షనరీ మీనింగ్ కూడా చూసుకోవాలి, చాలా మంచి మీనింగ్స్ ఉంటాయి, నాకు చాలా ఇష్టం. అందులో ఏముందంటే oral communication of false statements that are injurious to a person's reputation. మరొకసారి, ఇతరుల గౌరవానికి, జీవితానికి, ఇతరుల గౌరవానికి లేదా జీవితానికి హాని కలిగించే రీతిగా తప్పుడు లేదా అబద్ధ ప్రచారాలను వ్యాపింపచేయటే chadeelu. అయితే దేవుని వాక్యంలో కూడా ఉంది, డిక్షనరీ లోకరీతిగా చెప్పింది, కానీ లోకంలో ఉన్నదంతటిని కూడా దేవుడు బైబిల్లో అన్నిటికీ రికార్డ్ చేశాడు కదండి. దీనికి జవాబు లేదు అనేది లేదు కదండి. మనల్ని నిర్మించినప్పుడే మన శరీర ప్రాణాత్మలకు కావలసినవి ఈ లోకంలో మనం జీవిస్తున్న వాటి అన్నిటికీ సంబంధించింది ఒక విధంగా ఒక గైడ్ మన జీవితంలో మన చేతిలో దేవుడు పెట్టాడు. యాకోబు పత్రిక మూడు ఐదు, నాలుక కూడా చిన్న అవయవమైనను బహు అదిరిపడును, ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులబెట్టును కదండి. బహుగా అదిరిపడుతుందట, అది అది తగలబెడుతుందంట కదండి నాలుక. కింద మూడు ఆరులో నాలుక అగ్నియే, నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము మాలిన్యము కలుగజేయచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును. అది అది అంటే నాలుక నరకము చేత చిచ్చు పెట్టబడును. మీకు అర్థమవుతుంది. అయితే ఒక మాట ఉంది మూడు ఎనిమిది, ఎందుకు మనం నాలుక గురించి మనం నేర్చుకుంటున్నాం ఇక్కడ ఉంది చూడండి. ఏ నరుడును నాలుకను సాధు చేయనే, కానీ ఒక నరుడు కదండి శరీరుడిగా వచ్చిన ఆ యేసయ్యకి ఒక్కరికే సాధ్యం. ఆయన మన జీవితానికి వచ్చినప్పుడే, మన నాలుకనే కాదు మన జీవితాన్ని స్వాధీనం చేసుకున్నప్పుడే మన నాలుక ఆటోమేటిక్గా అయిపోతుంది. చాలామంది ఇది కంట్రోల్ చేసుకుంది, ఇది కంట్రోల్ అంటే కంట్రోల్ అవ్వదండి. ఏది కూడా మన బాడీలో కంట్రోల్ చేసుకోలేం. ఏమండి, ప్రతిదీ కూడా కంట్రోల్ బై గాడ్ కదండి. ఆయన వశం మనం చేసుకుంటే అంత ఈజీ. ఇది ఇదే అని మనం ఏమి గాబరా అవ్వకలే. అదే చెప్తున్నాడు, నరుడు నాలుకను సాధు చేసుకోడు. దీనితోనే తండ్రి అయిన దేవుని స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతు. ఇంత భయంకరమైన నాలుక లేకపోతే ఇంత భయంకరమైన chadeelu చెప్పడానికి కారణాలు కొన్ని ఉన్నాయి కదండి. ఎందుకు ఈ chadeelu చెప్పడానికి కారణాలు బైబిల్లోనే ఉంది, చాలా కారణాలు ఉన్నాయి. ఒక నాలుగు కారణాలు మీ ముందు ఉంచుతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెడు హృదయం కదండి. మన ఈవిల్ హార్ట్ని బట్టే ఈ టంగ్ బయటకు వస్తుంది. ఈవిల్ హార్ట్ గురించి లూకా ఆరు నలభై ఐదులో ఉంది, హృదయము నిండి ఉండ నిండి ఉండు దానిని బట్టి యొక్క నీ నోరు మాట్లాడు. నీ హృదయం ఏది నిండి ఉంటే అదే మాట్లాడుతుంది. కాబట్టి ఇది నేను ఆపుకుంటాను, ఇది ఆపుకుంటాను కదా, స్పాంటేనియస్గా వచ్చేస్తాయి కదండి, వచ్చేస్తాయి. అయ్యో అండ్ తర్వాత మన ఆడవాళ్ళకి ఉన్న మాట ఏంటంటే, అయ్యో అయ్యో అనవసరంగా అన్నాను ఆయనకి, మళ్ళీ నాలుకలో ఖర్చుకుంటాం, అప్పుడే ప్రయోజనం అయిపోవాల్సిన నష్టం అయిపోతుంది కదండి, మనం పడిపోతాం. అదే ఇంకో చోట ఉంది, కాలు జారినా తీసుకోవచ్చట్టు కానీ చెప్పాలి మీరు సామెతలు, నోరు జారితే తీసుకోవాలి, ఎస్ కదండి. కాబట్టి చెడు హృదయాన్ని బట్టి మనం chadeelu చెప్పడానికి అవకాశం ఉంది. రెండో విషయం, రెండో కారణం chadeelu చెప్పడానికి కారణాలు చెప్తున్నాను. రెండోది ద్వేషము. కీర్తనలు నూట తొమ్మిది మూడులో ఉందండి. ఏం తెలుసా? నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాటలు ఆడుచున్నారు. ఈ ద్వేషం కూడా నిర్హేతుకంగా వస్తుంది, కారణమే ఉండదండి ద్వేషానికి కారణం. నిర్హేతుకంగా ద్వేషిస్తారు, నిర్హేతుకంగా నిందిస్తారు, నిర్హేతుకంగా ఈ chadeelu చెప్తారు. అన్నిటికీ మనం అర్థ అనువర్తించుకోవచ్చు. మూడోది ఎంటీ మైండ్, ఖాళీగా ఉండడం. మన శరీరం అవి ఖాళీ లేదు కానీ మన నోరు మైండ్ ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది. అందుకే empty mind is devil's workshop కదండి. కాబట్టి ఖాళీగా ఉండడం గురించి మొదటి తిమోతి పత్రిక ఐదు పదమూడులో ఒక మాట చెప్తున్నారు. వారు ఇంటింటా తిరుగులాడుచు బద్దకురాండ్రగుటకు మాత్రమే కాక ఆడరాని మాటలాడుటకు, అంటే chadeelu అనుకుందాం, వదరుబోతులను పరుల జోలికి పోవువారు. ఏమండి, పరుల జోలికి పోవడం కదా chadeelu అంటే మనకి ఎందుకండి పని? ఇతరుల గురించి చెప్పడం మరి పరుల జోలికి వెళ్ళడమేనా? మనకు అనవసరం కదండి. అందుకే తిమోతి పత్రికలో సిస్టర్స్ గురించి రాయించాడు దేవుడు. పరుల జో పరుల జోలికి పోవువారు నగుటకు నేర్చుకుందరట. అవి నేర్చుకోండి. ఎందుకు? ఖాళీగా ఉంటే ఏం పని ఉండదు కదండి. నేను చాలాసార్లు చాలా ఎగ్జామ్స్ చెప్పొచ్చు, నాకు టైం లేదు. ఎందుకంటే రీసెంట్గా నేను మరి నాలుక నరకాగ్ని అని నేను టీవీ శుభవార్తల మా రక్షకుని స్వరం టీవీ కార్యక్రమంలో ఎపిసోడ్లో మాట్లాడాను. నాలుక నరకాగ్ని, దానికి ఎంతెంత రెస్పాన్స్ వచ్చిందండి. ఇందాక మేము మాట్లాడుకుంటున్నాం, ఆడవాళ్ళు ఒకరే కదా మనం chadeelu నాలుగు గురించి అనుకుంటాం. నాకు మగవాళ్ళ బ్రదర్స్ నుంచి కాల్స్ వచ్చాయండి, అమ్మా ప్రార్థన చేయండి, నేను బూతులు మాట్లాడతాను, లేకపోతే నేను ఇలా నా భార్యను అనవసరంగా నిందిస్తాను, ఇలాగా ఇన్ని అన్ని అన్ని బ్రదర్స్ చెప్పారు. వచ్చి ప్రార్థన చేసుకున్నారు, తగ్గించుకొని ప్రైజ్ the lord అనుకున్నాం. దేవుని వాక్యము ఆడా మగ లేదు, మగవాళ్ళకి నాలుకలు ఉన్నాయా లేదా అండి? ఇక్కడ కొంత ఇందాక సిస్టర్ వాదిస్తున్నారు, సిస్టర్స్నే అంటారు chadeelu చెప్తున్నారని, మగవాళ్ళకి ఉండదు అంటున్నారు అంటున్నారు సిస్టర్. నిజమే, న్యాయమే. మగవాళ్ళు మాట్లాడుకోరండి, బ్రదర్స్ ఉన్నారు అక్కడ, అయినా మనం సిస్టర్స్ మీటింగ్ అంటే చెప్పేస్తున్నాను ధైర్యంగా. హల్లెలూయా. ప్రియులారా, నాలుక పాప ప్రపంచము, అది వాక్యం చెప్తుంది, అందరిలో ఉంది నాలుక. కాబట్టి అందరిలో పాప నైజం ఉందండి. ఎప్పటి వరకు ఈ పాప నైజం ఎప్పటి వరకు అంటే మనం చచ్చిపోయే వరకు, ప్రభు వచ్చే వరకు అండి. దీంతో ఎవ్రీ మినిట్, ఎవ్రీ డే కాదండి పోరాటం, ఎవ్రీ మినిట్ మనం పోరాడాలి. అదర్వైజ్ మనం గెలవలేమండి, ఇంపాసిబుల్. మనం బాగున్నాము పర్వాలేదు అనుకున్నట్టు ఆ క్షణంలోనే మనం పడతాం. మనం పడము కానీ పడద్రోయడానికి ఒకడు ఉన్నాడు. అర్థమైందండి? అందుకే మనకిచ్చిన రక్షణ భయముతో వణుకుతో మనం ఎవ్రీ మినిట్ చే అందులో ఈ ఆఖరి దినాల భయ బహు బహు భయంకరంగా ఉన్న దినాల మరింతగా మనం ఉండాలి కదండి. అది మూడు మూడు చెప్పాను కదండి, ఖాళీగా ఉండడం. నాలుగోది దయ్యపు లక్షణం. అది ఎవరిది? అది దెయ్యం యొక్క పని కదండి. ప్రకటన పన్నెండు పదిలో ఉంది, రాత్రింపగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది. ఏంటంటే వాడి పని ట్వంటీ ఫోర్ అవర్స్ అంటండి. ఎక్కడికి వెళ్తున్నాడు? వాడికి ఎంత ధైర్యం చూడండి, దేవుడి దగ్గరికే. ఎవరి మీద? మన సహోదరుల మీద. కానీ వాడు ఎవరిని ఉపయోగించుకుంటాడు అనుకుంటున్నారు? మనల్ని. నేను ఎప్పుడు ఒక స్టేట్మెంట్ చెప్తాను, ప్రిన్సిపాలిటీస్ వర్క్ త్రూ పర్సనాలిటీస్. ఏంటండి? మనిషి మంచోడే, అయ్యో ఆవిడ చాలా మంచి ఆవిడండి, ఆ మాట ఆ మాట ఆవిడనిందా నేను నమ్మలేనండి. నమ్మలేనంటే అయిపోయింది, నాశనం అయిపోయింది, అన్నీ అయిపోయింది. నమ్మలేనంటే ఎట్లా? నమ్మలేని నిజాలు కదండి. కానీ అట్లా వచ్చేస్తాయి. కానీ ఎవరంటే సాతానికి మనం అవకాశం ఇచ్చినప్పుడు ప్రియులారా అనేక మంది జీవితాలు వాడు పట్టుకొని నాశనం చేస్తున్నాడు. అంతేకాదు, నేను కూడా చాడీలకు గురయ్యాను. అర్థమైందండి? మనందరము ఇందులో ప్రతి ఒక్కరూ చెప్తే చాలా మందికి చాలా ఉన్నాయి కదండి. అందరం చాడీలు గురయ్యాం. బంధువులను బట్టి, స్నేహితులను బట్టి, ఇరుగు పొరుగును బట్టి, మన వర్క్ ప్లేస్లో బట్టి. ఇంకా భయంకరమైన విషయం, నాకు చాలా వేదనకరమైన విషయం అంటే సంఘాలలో కూడా ఇది బహు భయంకరమైన, మరి దీన్ని ఏమనాలో. కాబట్టి బైబిల్ గ్రంథంలో మరి ఈ చాడీలకు గురైన వారిలో ఏమండి, దేవుని బిడ్డలున్నారు, దేవుని భక్తులున్నారు, అసలు త్రిత్వములో ఒకరైన యేసు ప్రభువే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు చెప్తున్న అంశం మనలో చాడీలు గురైన వారి కొరకు, ఆదరణ కొరకు నేను చెప్తున్న మాటలు ఇవి. దేవుడు రాయించాడు కదండి. మనం అందరం చాడీలను పొందాము, చాడీల ద్వారా మనం హింసించబడ్డాం కాబట్టి వారి కొరకు దేవుడు ఏం చెప్తున్నాడో వాక్యంలో చూసుకుందాం. చూడండి, మరి దేవుని బిడ్డ అయిన యోసేపు మీద పోతీఫరు భార్య చెప్పిన చాడీలు. కొన్నిసార్లు మన చాడీలు చెప్పేవారి సంగతి కదండి. ఏవో కొన్ని ఎవిడెన్స్ అవి మంచి కొరకు దేని కొరకు వదిలివేయబడి ఉంటాయి. ఆ మాట ఏదో యాక్షన్ అది పట్టుకొని ఏం చేస్తాం మనం? పెద్ద భూతద్దంలోనండి, మామూలు అద్దం కూడా కాదండి, భూతద్దంలో పెట్టి ఆమె ఇలాగా ఈమె ఇలాగని చెప్పేది ఎవరో కాదండి. మళ్ళీ చెప్తున్నాను, నాన్ క్రిస్టియన్స్ కాదు ఈ మెసేజ్. సంఘము లోపల ఇది ప్రభు భారము, ప్రభు యొక్క ఆవేదన ప్రియులారా. ఎందుకంటే సంఘాన్ని అట్టి రీతిగా పర్ఫెక్ట్గా చూడాలనుకున్నాడు. త్వరలో వస్తున్నాడు, వధువుగా మనల్ని ఎంచుకున్నాడు, ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఏమండి ఆయన వస్తున్నాడు. ఆయనలో వచ్చే టైంకి మనలో అట్లాంటి ఏమి కనిపించినా ఆయన సహించలేడు. అలా ఆయన మనం వదిలిపెట్టి ఇంకోటి చేసుకోలేడు, ఇంకా లేదు. సంఘం ఒకటే ఆయనకి ఆయన చెప్పేశాడు, పరలోకంలో చెప్పేశాడు, ఈ లోకంలో చెప్పాడు, మరి విశ్వం అంతా చాటించాడు. కాబట్టి మనం ఎంత పర్ఫెక్ట్గా ఉండాలో ఆలోచించండి. కొన్ని సంవత్సరాలు ఏమండి, ఒక్క ఒక్క దాన్ని బట్టి ఆయన నీతి కొరకు నియమంగా ఉన్నప్పుడు ఆ చాడీని బట్టి కొన్ని సంవత్సరాలు జైలులో ఉన్నాడు. ప్రియులారా, ఇది ఎందుకు నేను అప్లై చేస్తున్నా అంటే మన యొక్క చాడీల వల్ల గురైన సిస్టర్స్ యొక్క జీవితాలు అనేక నేను వింటున్నాను. టీవీ ఎపిసోడ్ ద్వారా అనేక రెస్పాన్స్ వస్తుంది. మా సంఘంలో ఇరవై సంవత్సరాల పరిచర్య పరిచర్యలో సిస్టర్స్ ఒక సిస్టర్స్ ఒక సిస్టర్స్ మరి ఆత్మీయ తల్లిగా పాస్టర్గా నా దగ్గరికి వచ్చినప్పుడు, అక్క నేను ఇలా అనలేదు, అలాగన్నారు, ఇలా అన్నారు అని వారి ఆత్మీయ జీవితం కొన్ని రోజులు మీరు నమ్మండి ప్రియులారా, ఒక ప్రిజన్ సెల్లో ఫిక్స్ అయిపోయింది. వాళ్ళు స్పిరిచువల్గా గ్రో అవ్వలేకపోయారు. కారణం ఏంటి తెలుసా? నన్ను ఎందుకు అన్నారు, నన్ను నా మీద ఎందుకు ఈ అభాండం వచ్చింది, నాకు ఎలాగ ఎలాగని ఆ వాడు దేవుణ్ణి ప్రశ్నిస్తూ, దేవా నువ్వు చూస్తున్నావు కదా, నన్ను ఈ మీద అభాండాలు అయితే అవి రుజువు చేయని చెప్పి వాళ్ళ ఆత్మీయ జీవితంలో కొన్ని సంవత్సరాలు ఎదుగు బొదుగు లేకుండా ఏమైపోయారండి, ప్రిజన్ సెల్స్లో ఉన్నారు.
అది మంచిదంటారా? అది ఆలోచించాలి మనం. కాబట్టి అట్లా ఉన్నవారు ఉన్నారు. రెండో విషయం, దేవుడు భక్తుడు, ఆయన మీద కూడా దావీదు మీద కూడా అనేక మంది శత్రువులు చాడీలు చెప్పడం నేర్చుకుందాం. అది వాక్యం ద్వారా చూసుకుందాం. కీర్తన ముప్పై ఒకటి పదమూడు చూసుకుందాం. ఆయన చెప్తున్నాడు దావీదు, అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు, నాకు ప్రాణహాని చేయుటకు యోచించుతున్నారు, వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది. ఆయన చెప్తున్నాడు ఆయన బాధ కదండి. ఆయన అనేకులు అనడానికి ఇంకా దావీదుకు తక్కువ శత్రువులు లేరు. ఏమండి, అడుగడుగునా శత్రువులే. ఇంకా విచిత్రం ఏంటంటే వాళ్ళ మామగారు ఒక శత్రువు. ఇంకా విచిత్రం ఏంటంటే ఆయన గర్భశత్రువు ఒకడు ఉన్నాడు. ఎవరండి? మరి ఇంతమంది శత్రువులతో ఆయనకు తెలిసిపోతుందట ఆయన మీద వేసిన దురాలోచనలు అని. అయితే అక్కడ గుసగుసలాడుట, గుసగుసలాడితే ఫేస్ టు ఫేస్ కాదు, వెనక చెప్పేవి. ఆయన అంటున్నాడు చూడండి, ఆయన స్టేట్మెంట్ ఒక మాట, నలు దిశలను నాకు భీతి కలుగుచున్నది. అవును, మనం చెప్తున్న చాడీల వల్ల, చాడీలకు గురైన వారి గురించి నేను చెప్తున్నాను, వారి యొక్క మానసిక వేదన ఇంతంత కాదండి. ఎందుకంటే అది పడిన వాళ్ళకే తెలుస్తుంది కదండి. పడ్డవాళ్ళు చెడ్డవాళ్ళు కాదు, కానీ వారు చెడువాళ్ళు కా వారు చెడు చేయలేదని చెప్పడానికి, రుజువు చేయడానికి చాలా టైం తీసుకుంటుంది. ఈలోపు ఏం జరుగుతుంది తెలుసండి, జరగవలసిన నష్టం అంతా జరిగిపోతుంది. ఏమండి ఆలోచించండి, మనం చాలా డీప్ రూట్స్లోకి వెళ్ళిపోయి మనం ఆలోచించాలి. అదర్వైజ్ అంక తర్వాత పాఠంలోకి వెళ్దాం. అది నలు దిశలో నాకు భీతి కాదు. దానివల్ల ఆ రిజల్ట్ ఏమైంది తెలుసండి, దావీదు జీవితంలో అటు ఇటు తరుమబడ్డాడు, అరణ్యంలో కొట్టబడ్డాడు, ఒక కొన్ని చోట్ల పిచ్చివాడిగా వేషం వేయబడ్డాడు కదండి, నటించవలసి వచ్చింది. ఎంత గొప్ప రాజు. అయితే వీడి ఫలితాలు చాలా గ్రేట్. తర్వాత దేవుడు చేశాడు, ఉన్నతంగా సింహాసనం ఎక్కించాడు. దాని రిజల్ట్ మటుకు దేవుడు అన్యాయస్తుడు కాదు కదండి. అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం చేసే దేవుడు మన మధ్య ఉన్నాడు. వాళ్ళు దాని ద్వారా ఆదరించబడ్డారు. అది మూడోది చూసుకుంటే త్రిత్వంలో ఒక్కరైన యేసు పైన జరిగిన చాడీల గురించి చెప్పుకుంటే మార్కు సువార్త పద్నాలుగు యాభై ఆరులో చూసుకుందాం. ఏంటంటే పద్నాలుగు యాభై ఆరులో ఏముంది తెలుసండి, యేసుని యాభై ఐదులో పద్నాలుగు యాభై ఐదులో యేసును చంపించవలెనని ఆయన మీద సాక్ష్యము వెతికిరి. ఎవరి మీద? దేవాది దేవుడు మన కొరకు వచ్చినటువంటి, మన కొరకు ప్రాణం పెట్టి పరలోకాన్ని తీసుకెళ్ళి రక్షణ ఇద్దామని ఆయన మీదే. అంటే ఇప్పుడు ఆలోచించండి సిస్టర్స్, ఎవరైతే ఇప్పుడు కూర్చున్న వారిలో ఎవరైతే మీరు చాడీలకు గురవుతున్నారో, గురై బాధపడుతున్నారో, దీని ద్వారా ఆదరించబడాలి. అంటే దేవుడికే తప్పలేదు, దేవుడి మీదే దేవుడే చాడీలను భరించవలసిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీరు నేనే మాత్రం కాబట్టి వీటి గుండా దేవుడు మనల్ని తీసుకెళ్తున్నాడు. కాబట్టి అంతిమ విజయం ఏంటి తెలుసా అండి, యోసేపుని సింహాసనం మీదకి ఎక్కించాడు దేవుడు, దావీదు కూడా సింహాసనం మీదకి ఎక్కించాడు. అంతేకాదు మరి త్రిత్వంలో ఒక్కరైన యేసుప్రభు కూడా మరణించి, మరి దానివల్ల రిజల్ట్ ఏమైందంటే కొరడాలతో కొట్టించారు, ఆయన మీద ఉమ్మి వేశారు, దూషించారు, చివరికి సిలువ వేసే వరకు కోరుకోలేదండి. అంత భయంకరమైన చాడీలు వాళ్ళు చెప్పారు. అవును, మరి నేను ఇందాక కూడా నేను రెండో పాయింట్లో దావీదు గురించి చెప్పినట్టు చెప్తున్నాను. కొంతమంది సిస్టర్స్ మరి ఆ రీతిగా చాడీలు చెప్పించబడ్డానా అటు ఇటు తరమబడుతున్నట్టే ఉన్నారు. ఒక చోట దేవునికి కానీ సంఘానికి కానీ క్రమానికి కానీ వారు లోబడక, మేము దీనికి చెందిన వారు, మా మీద ఈ నింద వచ్చింది, ఈ అపవాదు వచ్చింది, ఈ చాడీలు నా మీద చెప్పబడ్డా కాబట్టి నేను మీతో సహవాసం చేయడానికి లేదా మీతో సంఘంలో ఉండడానికి మీతో మాట్లాడడానికి యోగ్యులు కానని మరి దావీదు అరణ్యంలో అటు ఇటు తిరిగినట్టే వారి జీవితాలన్నీ చెదిరిపోయి ఉన్నాయి. కారణం ఎవరు?
పడ్డాం కరెక్టే కదండి, కానీ దాని రిజల్ట్ ఎంత గొప్పది చూడండి కదండి. అది ఆలోచించాలి. ఇది మూడోది చెప్తున్నాను కదా, యేసు ప్రభు సిలువ వేసే వరకు ఎలా ఊరుకోలేదో కొంతమంది సిస్టర్స్, మరి అంటే I mean మరి ఎవరు అనేది కాదు, కొంతమంది సిస్టర్స్ వాళ్ళు చచ్చిపోయేంత వరకునండి, వాళ్ళు చచ్చిపోయి ఇంక మౌనంగా ఊరుకునే వరకు కూడా వదిలిపెట్టరు. నేను విన్నానండి, నేను విన్నాను, స్వయంగా వాళ్ళని కౌన్సిల్ చేశాను. ఇరవై సంవత్సరాల జీవితంలో ఎంతోమంది నేను కౌన్సిల్ చేసి ఉంటాను ఆలోచించండి. అంతేకాదు సంఘానికి అవతల టీవీ మినిస్ట్రీ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరో తెలియదు కానీ అమ్మ అక్క అని చెప్పి వాళ్ళు పంచుకొని చూసినప్పుడు నేను షాక్ అయ్యాను. వాళ్ళ మీద వస్తున్న చాడీలు, వాళ్ళు పడుతున్న నిందలు చెప్పి. కానీ ఒకటి ఆదరణ, ఎవరు? ప్రభు అని యేసు ప్రభువే అది పొందినప్పుడు, ఆదరించబడినప్పుడు దేవుడు మనల్ని కూడా ఆదరిస్తాడు. ప్రియులారా, ఇంకా పాయింట్ చెప్తున్నాను. chadeelu చెప్పడంలో చెప్పిన వారికి ఎంత హానో విన్నవారికి కూడా అంతే హాని. గమనించండి. చెప్పడానికి చాలా తీయగా ఉంటాయి, వినడానికి కూడా చాలా బాగుంటాయి, కానీ అందులో పాలు పొందులు పొందితే మటుకు ప్రియులారా నాకు గమనించండి ప్రియులారా, మరి దేవుడు జడ్జిమెంట్ ఈక్వల్గా ఉంటుంది అంతే కదండి. నువ్వు అనకపోవచ్చు కానీ విన్నప్పటికి కూడా ఏమైనట్టు ఏకీభవించినట్టు లెక్క. కాబట్టి చాలా కేర్ఫుల్. కాబట్టి ఇప్పుడు నేనేం చెప్పబోతున్నట్టు ఇంకో పాయింట్, chadeelu చెప్పడం వల్ల సంభవించే పరిణామాలు ఎవరికండి? నష్టాలు, లేకపోతే ఆ ప్రభావం, chadeelu చెప్పడం వల్ల ప్రభావం ఎవరికండి? ఇతరులకు అనుకుంటున్నారు కదా, కాదు, రెండు పార్ట్స్, ఇతరులకి నీకు కూడా ఉంది. మనం ఏది విత్తితే అది కోయక తప్పదండి. కాబట్టి చాలా జాగ్రత్త. ఇతరులకి ఏంటి ఆ పరిణామాలు మనకంటే, సామెతలు పదహారు ఇరవై ఎనిమిది, సామెత చాడీల వల్ల వచ్చే నష్టాల్లో ఇతరులకు వచ్చే నష్టాలు మనం చూసుకుంటున్నాం. కాబట్టి మొదటి నష్టం చూసుకుందాం ప్రియులారా. సామెతలు పదహారు ఇరవై ఎనిమిది ఏంటంట, కొండెగాడు మిత్రభేదము చేయును. ఇంకా తెలిసిపోయింది మిత్రభేదం అంటే సపరేషన్ కదండి. వాడి పని ఏంటి? సపరేషన్. ప్రియులారా, ఎంతమంది వాక్య వాళ్ళ యొక్క మాటలు నేను విన్నప్పుడు హృదయం చాలా కదిలిపోయింది ప్రియులారా. మరి బంధువుల నుంచి వేరు చేయబడ్డారు చాడీల వల్ల, దాని తర్వాత స్నేహితుల నుంచి వేరు చేయబడ్డారు, సంఘం నుంచి వేరు చేయబడ్డారు. చాలా బలమైన కార్యాలు ఈ సపరేషన్కి ఉంటుంది. కాబట్టి శాటన్ యొక్క క్వాలిటీ అది, వాడు డిసీవ్ చేస్తాడు కదండి. డిసీవ్ చేసి డెస్ట్రాయ్ చేసి డివైడ్ చేస్తాడు కదండి, వాడి పని అది. కాబట్టి ఈ క్వాలిటీ మటుకు చాలా భయంకరమైనది. కాబట్టి మనం పరిశీలన చేసుకోవాలి. సంఘం అన్నిటి నుంచి వేరు చేయబడతారు. కాబట్టి chadeelu చెప్పడం వల్ల సపరేషన్ అవుతుంది. ఎందు అదే అంటున్నాను, కొన్నిసార్లు సంఘాల నుంచి కాదు దేవుని సేవకుల నుంచి కూడా దూరం అయిపోతారు. ఎందుకంటే ఈ ఈ నిందలు అనేవి ముఖం చూపించుకోలేవండి, అవి నిజమా కాదా.